నమస్కారం అండి. మెంతుల పులుసు తయారీ విధానం చూపెడతాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోండి. 2 ఎర్రగడ్డలు, టమాటా, తెల్లగడ్డలు, కరివేపాకు. తిరగబాతకండి. ఇది ఆయిలు, జీలకర్ర, ఆవాలు, తగినంత ఉప్పు, పసుపు, కారము, మెంతులు వేయించుకోవాలండి. ఇవి తయారీ విధానం చూపెడతాను. చూడండి, ఎర్రగడ్డని తాట తీసుకున్నాను, కోసుకునేద్దాము. కరివేపాకు, తెల్లగడ్డ కూడా సన్నగా తరుగుతాము. టమాటా తరుక్కునేద్దామండి. చూడండి, ఈ మాదిరిగా తరుక్కుంటే మరీ సన్నగా లేకుండా మరీ లావుగా లేకుండా తరగండి. చూడండి, టమాటాను కూడా ఈ మాదిరిగా తరుక్కోండి. చూడండి, చింతపండు కూడా కడిగి నానబెట్టుకున్నాను, అది కూడా పిసుక్కుందాము. 2 రెమ్మలు కరివేపాకు, తెల్లగడ్డ కూడా తరుక్కుందామండి. మరీ సన్నగా లేకుండా ఒక తెల్లగడ్డని ఒక 5 పీసులుగా 4 పీసులుగా కోసేయండి. చూడండి, చింతపండు మాదిరిగా పిసుక్కునేద్దాము. చూడండి, గిన్నె పెట్టుకున్నాను. మెంతులు వేయించుకుందామండి. నేను ఒక 4 టీ స్పూన్లు వేయించుకుంటున్నాను, ఎందుకంటే మిక్సీలో కొట్టుకుందామనేసి 4 టీ స్పూన్లు వేయించుకుంటున్నానండి. మీరు కావాలంటే 1 టీ స్పూన్ వేయించుకోండి. వేయించుకొని చిన్న రోట్లో కొట్టుకోండి. నేను కొట్టి పెట్టుకుంటాను, మళ్ళీ కావాల్సినప్పుడు వాడుకుంటానండి. ఈ మాదిరిగా వేయించుకున్నానండి. ఇంకొంచెం కలర్ వస్తానే చూడండి, కలర్ వచ్చింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. మళ్ళీ గిన్నె పెట్టానండి. చూడండి, మీకు చూపెట్టేదానికి ఈ స్పూన్తో ఒక 2 టీ స్పూన్లు పోసుకున్నానండి. ఆయిల్ కాగనిద్దాం. చూడండి, మీకు చెప్పడం మర్చిపోయినా, ఎండుమిర్చి కూడా వేస్తానండి. ప్రతి తిరాబాతలో వేస్తాం కదా, నేను కొంచెం మర్చిపోయాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అండి. అవి వేగుతానే చూడండి, అవి వేగుతానే ఎర్రగడ్డ, కరివేపాకు వేసుకుని వస్తాను. ఎర్రగడ్డ, కరివేపాకు, తెల్లగడ్డ అండి. చూడండి, ఇప్పుడు మాదిరిగా వేగినాక టమాటా వేసుకుని వేస్తాము. టమాటా, ఉప్పు, పసుపు, తగినంత ఉప్పు వేసుకోండి. పసుపు కొంచెం చూడండి, ఉప్పు, పసుపు అర టీ స్పూన్ వేసుకున్నాను. ఈ మాదిరి కలబెట్టి 2 నిమిషాలు వదిలేద్దాము. చూడండి, ఉడికిపోయింది. టమాటా, ఎర్రగడ్డ బాగా వాడింది. ఇప్పుడు 1 టీ స్పూన్ మిరప్పొడి. చూడండి, ఇప్పుడు చింతపండు నీళ్ళు పోసేద్దామండి.
ఇది ఉడకనిద్దాము. మూత పెడతాను నేను. చూడండి, మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి. చూడండి, ఎర్రగడ్డ అన్నీ ఉడికిపోయాయి, టమాటా అంతా ఉడికిపోయింది. ఇప్పుడు మెంతుల పొడి వేసుకునేద్దామండి. ఇదండి, ఒక స్పూన్ వేసుకొని కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేదండి. నేను మాత్రం కొత్తిమీర వేయలేదండి, ఇట్లనే ఉంటే బాగుంటుంది. కొత్తిమీర వేస్తే బాగుండదు, చేపల పులుసులాగా అట్లా ఉంటుంది, అందుకని వేయలేదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అన్నంలోకి.